కంటెంట్ ఈజ్ కింగ్ ఈ మాట ఇప్పుడు కొత్తగా చెప్తోంది కాదు, ఎప్పటి నుంచో వింటున్నదే. కాకపోతే ఇప్పుడు మరోసారి ఫ్రెష్గా చెప్తున్నారు జనాలు. బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ అవుతున్న సినిమాలను చూసి ఈ మాట అనాలనిపిస్తోంది వాళ్లకు. ఇంతకీ కంటెంట్ గురించి కలవరించేలా చేసిన సినిమాలేంటి? చిన్న పెద్ద, కొత్త పాత, మన పర తేడా లేవిప్పుడు. కంటెంట్ బావుందా లేదా ఇదొక్క మాట చాలు జనాల్లోకి ఇన్స్టెంట్గా మౌత్ టాక్ వెళ్ళిపోవడానికి. దీపావళికి విడుదలైన లక్కీ భాస్కర్కి అలాంటి మౌత్ టాక్ స్ప్రెడ్ అయింది. పాజిటివ్ టాక్ రావడంతో ఫిదా అయిపోయారు మేకర్స్. బాక్సాఫీస్ దగ్గర కాసుల గలగలలు దండిగా వినిపించాయి. సేమ్ డేట్ కి రిలీజ్ అయిన అమరన్ విషయంలోనూ ఇదే సీన్ కనిపించింది. సినిమా బావుంటే ఒకటి రెండు దాటి మూడో వారంలో కూడా థియేటర్లలో జనాలు సందడి చేస్తున్నారు. అమరన్ సినిమా విషయంలో ఇది మరోసారి ప్రూవ్ అయింది. ఫ్యామిలీ మొత్తం కట్టగట్టుకుని వెళ్లి సినిమా చూస్తున్నారు. థ్రిల్లింగ్ అంశాలు, మంచి భావోద్వేగాలు, కడుపుబ్బా నవ్వించే సన్నివేశాలు, అనూహ్యమైన ట్విస్ట్లు, రెండున్నర గంటల సేపు మాయ చేసే కంటెంట్ ఉంటే చాలు సినిమాను సూపర్ హిట్ చేసేస్తున్నారు ఆడియన్స్. రీసెంట్ గా యాభై కోట్లను దాటేసిన కా విషయంలోనూ ఇదే జరిగింది. ఎన్టీఆర్ నటించిన దేవరకు మార్నింగ్ షో పడ్డప్పుడు యునానిమస్ గా పాజిటివ్ టాక్ అయితే రాలేదు. కానీ కంటెంట్ చేసిన మ్యాజిక్ దేవర మానియాను కంటిన్యూ చేసింది. ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ప్లస్ కలెక్షన్లతో అద్భుతంగా దూసుకుపోయింది దేవర. భారీ సినిమాల మధ్య రిలీజ్ అయిన హనుమాన్ కూడా వన్ అండ్ ఓన్లీ కంటెంట్తోనే ప్రూవ్ చేసుకుంది. ప్రేక్షకులకు ఆనందం కలిగించేలా డిజైన్ చేసుకున్న ప్లాట్కి కాసుల వర్షం కురిసింది. థింక్ బిగ్ అనేది సినిమా ఇండస్ట్రీలో అందరూ చెప్పే మాట. థింక్ డిఫరెంట్ అని అనుకున్న వారికి మాత్రం సక్సెస్ ఎదురొచ్చి ఆహ్వానిస్తుందన్నది మళ్లీ మళ్లీ ప్రూవ్ అవుతున్న విషయం.